Bezawada trust chairman and social service award గ్రహీత బెజవాడ రంగారావు జన్మదినోత్సవ సందర్భంగా గంటాలమ్మ ఆలయం, నల్లమందు సందు వెంకటేశ్వర స్వామి క్షేత్రపాలక వేణుగోపాల స్వామిని దర్శించుకొని ఆశీర్వాదం పొందారు. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. మాజీ పార్లమెంట్ సభ్యుడు ఉండవల్లి అరుణకుమార్, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు తదితరులు ఫోన్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేశారు. మిత్ర బృందం దేవతా సుధాకర్, అరవ శ్రీధర్, మామిడిపల్లి రామకృష్ణ, కురగంటి గోపాలకృష్ణ, ఆకుల స్వామి, పిల్లాడి రాజేంద్ర కుమార్, ఆకుల సాయి, బెజవాడ వెంకటస్వామి తదితరులు జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు.
నారాయణాయ దోష దుష్ట దోష నివారణ సిద్ధిరస్తు. క్షేత్రపాలక వేణుగోపాల స్వామి ఆశీర్వాదస్తు. నాగలక్ష్మీనాథ భావనాత్మ ఐడారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. క్షేత్రపాలక వేణుగోపాల స్వామి.